హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ముక్కొల్లు వెళ్ళానండి. ముక్కొల్లు కాలువ చూడండి, ఆల్రెడీ మొన్న వరద ఫుల్లుగా వచ్చినప్పుడు ఇది చిన్న పిల్ల కాలువ అండి ఇది. అయినా కానీ చాలా ఎక్కువ వస్తుంది ఈ కాలువ అంట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మొన్న బ్రిడ్జి మించి పారేసిందండి. బ్రిడ్జి మించి పారేసి గండి కొట్టేసింది ఇక్కడ. అవి ఎదర కొట్టేసిందండి ఆ మూలని, బస్తాలు వేసారు. సో అయినా కానీ ఇప్పుడు ఇంకా వాటర్ ఎక్కువ వస్తుందండి. మొన్న అయితే బ్రిడ్జి మీద పారేసిందండి. ఇక్కడ ఈ మూల కొట్టేసిందండి. ఇది పెద్ద కాలువ పక్క నుంచి చిన్న పిల్ల కాలువ అండి ఇది. ఇది ముక్కొల్లు పెద్ద కాలువ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత లోతుందో అది. లోతు ఎక్కువండి కాలువది. అయినా కానీ చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు వారే గండి కొట్టేయడానికి ప్రయత్నించింది. అలాగే బత్తలేసి కర్రలు పాతి ఇది ఆల్రెడీ రోడ్డు అంచు కొట్టేసిందండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్.